హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కూర్మ గ్రామం గురించి మాట్లాడేటప్పుడు ఆధునిక సాంకేతికతకు దూరంగా ప్రాచీన జీవనశైలిని అనుసరిస్తున్న ఒక ప్రత్యేకమైన సమాజాన్ని గుర్తు చేసుకోవాలి. ఈ గ్రామం శ్రీకాకుళం నగరానికి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నివసించే ప్రజలు విద్యుత్తు, ఇంటర్నెట్, టెలివిజన్, మొబైల్ ఫోన్లు వంటి ఆధునిక సాధనాలను పూర్తిగా త్యజించి స్వయం సమృద్ధితో జీవిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో నందగోకులం గోశాల ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ గ్రామం స్థాపించబడింది. సుమారు అరవై ఎకరాల విస్తీర్ణంలో ఈ గ్రామం వ్యాపించి ఉంది. ఇక్కడ యాభై ఆరు నుండి ఎనభై మంది నివాసితులు ఉంటున్నారు. వీరిలో కుటుంబాలతో పాటు కృష్ణ భక్తులు కూడా ఉన్నారు. కూర్మ గ్రామం కృష్ణ భక్తి మరియు వేదిక సూత్రాలపై ఆధారపడి ఉంది. ఇక్కడి నివాసితులు మట్టిళ్లలో నివసిస్తారు. ఇవి ఉక్కు, సిమెంటు లేకుండా నిర్మించబడతాయి. వారు విద్యుత్ ఉపయోగించరు. దీంతో రాత్రి సమయంలో నూనె దీపాలు ఉపయోగిస్తారు. ఇంటర్నెట్ లేదు, మొబైల్ ఫోన్లు లేవు. కేవలం ఒక ల్యాండ్ లైన్ ఫోన్ మాత్రమే సమాజంతో సంబంధాలకు ఉపయోగపడుతుంది. వారి జీవనం సరళ జీవనం, ఉన్నత ఆలోచన అనే సూత్రంపై ఆధారపడి ఉంది. ఇక్కడి ప్రజలు ఉదయం నాలుగు గంటలకు లేచి మంగళహారతి, ప్రార్థనలు చేస్తారు. తర్వాత వ్యవసాయం, ఇళ్ల నిర్మాణం, ధార్మిక కార్యక్రమాలు చేస్తారు. ఈ గ్రామంలో గురుకుల విద్యా వ్యవస్థ ఉంది. ఇక్కడ పిల్లలు భక్తి వృక్ష, భక్తి శాస్త్రాలు వంటి కోర్సులు నేర్చుకుంటారు. వారు సొంతంగా పంటలు పండిస్తారు, గోవులను పోషిస్తారు. ఆహారం పూర్తిగా సేంద్రియమైనది, రసాయనాలు లేకుండా పంటలు పండిస్తారు. ఇక్కడ జీవనం ప్రకృతితో సామరస్యంగా ఉంటుంది. ఎలాంటి కాలుష్యం లేదు, ఎలాంటి ఒత్తిడి కూడా ఉండదు. ఇన్ఫోసిస్, విప్రో వంటి కంపెనీలలో పనిచేసే ఇంజనీర్లు తమ ఉద్యోగాలు వదిలి ఇక్కడికి వస్తున్నారు. కానీ ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు ఈ గ్రామాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్లో కొంతమంది అసూయపరులు గ్రామంలో అగ్ని ప్రమాదం సృష్టించి ఆలయాన్ని కాల్చివేశారు. ఇది ఈ గ్రామవాసులకు పెద్ద షాక్గా మారింది. అయినప్పటికీ వారు తమ సూత్రాలకు కట్టుబడి పునర్నిర్మాణానికి సిద్ధమవుతున్నారు. కూర్మ గ్రామం ఆధునిక సమాజానికి ఒక ఆదర్శం. ఇక్కడి ప్రజలు ఆధునిక సాంకేతికతలు లేకుండా సుఖంగా జీవిస్తున్నారు. ఎందుకంటే వారి జీవనం ఆధ్యాత్మిక మరియు స్వయం సమృద్ధిపై ఆధారపడి ఉంది. ఇది మనకు ఒక పాఠం. సాంకేతికత మనల్ని ఆధునికం చేస్తుంది, కానీ సరళత మనల్ని సంతోషంగా ఉంచుతుంది. ప్రతిరోజు వేలాది మంది సందర్శకులు ఇక్కడికి వస్తున్నారు. వారి జీవనశైలిని చూసి ప్రేరణ పొందుతున్నారు. ఈ గ్రామం మన పూర్వీకుల జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. మనం మర్చిపోయిన విలువలను గుర్తు చేస్తుంది. ఇప్పటికీ మనమంతా అనుకుంటూ ఉంటాం, ఆధునిక రోజుల కన్నా పాత రోజులే చాలా బాగా ఉండేవి అని. ఒకవేళ మీకు కూడా అలాగే అనిపిస్తే ఇక్కడ కామెంట్ చేయండి.